Guppedantha Manasu సీరియల్లో రిషి, వసు, మహేంద్ర, జగతీల బాండింగ్ ఎలాంటిదో మనం సీరియల్లో చాలా రోజులే చూసాం. వాళ్ళ నలుగురు కాంబినేషన్లో ప్రతి సీను కూడా చాలా చాలా బాగుండేది. అయితే నిన్న మహేంద్ర భూషణ్ అలియాస్ సాయి కిరణ్ గారు తన ఇన్స్టాగ్రామ్లో లైవ్ వీడియో చేయడం జరిగింది. ఆ లైవ్లో తన్ని చాలా క్వశ్చన్స్ అడగండి, ఆస్క్ మీ క్వశ్చన్ అంటూ తను పెట్టడం కూడా జరిగింది. దాంతో చాలామంది ఫ్యాన్స్ అనేక క్వశ్చన్స్ అడిగారు. అయితే ఆయన జీ తెలుగు, మా టీవీ రెండు సీరియల్స్లో కూడా వర్క్ చేస్తున్నారు కాబట్టి రెండింటికి సంబంధించిన క్వశ్చన్స్ అడగడం జరిగింది. అయితే రిషి సార్ గురించి, గ్యామ్ సీరియల్ గురించి ఎక్కువ క్వశ్చన్స్ అయితే వచ్చాయి. అందులో ముఖ్యంగా రిషి సార్ ఎప్పుడు వస్తారు అని అడిగిన క్వశ్చన్కి అది నేను చెప్పకూడదంట అని చెప్పారు ఆన్సర్. మరొక క్వశ్చన్ ఏంటి అంటే వసుధ రిషిని మిస్ అవుతుందా అంటే ఎందుకు మిస్ అవ్వదు, ఎందుకంటే వాళ్ళిద్దరు పేరు కాబట్టి ఖచ్చితంగా ఇంకొక మనిషి లేకపోతే మిస్ అవుతారు కదా అని సమాధానం చెప్పారు. అంతేకాకుండా లక్షద్వీప్ ట్రిప్కి ముఖేష్ సారు, రక్ష మీరు వెళ్తారని చెప్పారు కదా, ఎప్పుడు వెళ్తారని అడిగారు ఒక క్వశ్చన్. ఆల్రెడీ వెళ్ళొచ్చేసాం ట్రిప్ అని చెప్పారు మరొక ఆన్సర్. అంతేకాకుండా వాళ్ళు ముగ్గురు కలిసిన ఒక పిక్ని కూడా పెట్టడం జరిగింది. ఎలా అయినా సరే మాకు రిషిధార కావాలి, మాకు ప్లీజ్ రిషి సార్ని వచ్చేలా చేయండి, జెంటిల్మెన్ లేకుండా సీరియల్ చూడలేకపోతున్నాం అంటూ ఒక క్వశ్చన్ పెడితే దానికి ఆన్సర్గా రుకో జరా, కాస్త ఆగండి వస్తారులే అనే చెప్తున్నారు. అంతేకాకుండా మీరు గ్రూప్లో కమింగ్ సూన్ అని పెట్టారు కదా సార్, అది దేని గురించి, ముఖేష్ సార్ వస్తున్నారనేనా అంటూ ఒక క్వశ్చన్ అడిగితే మరి లేకపోతే ఆ వెదర్ రిపోర్ట్ అయినా చెప్పాను అనుకున్నారా అని అన్నారు. అంటే దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే త్వరలోనే రిషి సార్ అయితే మళ్ళీ రీ ఎంట్రీ ఉందేమో అన్న డౌట్ రైజ్ అవ్వకుండా మాత్రం ఉండడం లేదు. ఖచ్చితంగా రిషి సార్ వస్తారనే అనుకుంటున్నాను. ఎందుకంటే రారు అని కూడా చెప్పట్లేదు, త్వరలోనే మా బాండింగ్ చాలా బాగుండేది, మళ్ళీ త్వరలోనే వస్తుంది, మేము దాన్ని మిస్ అవుతున్నాం, త్వరలోనే వస్తుంది అన్నట్లుగా కూడా మాట్లాడారు. సో త్వరలోనే రిషి సార్ రావచ్చని సాయి కిరణ్ గారి మాటల వల్ల మనకు అర్థమవుతుంది. ఇవి నిన్న లైవ్లో ఆయన అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్స్. ఆ సంబంధించిన కొన్ని పిక్స్ కూడా నేను ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.